మామ నమస్తే, welcome to Bhaskar A to Z vlogs. మేమైతే లొకేషన్కి అయితే వచ్చేసాం. చూడండి, మొన్నటి వరకు అయితే ఇక్కడైతే నీళ్ళు అయితే ఫుల్ ఉండే, బండలలో చేపలు అయితే ఉండే, ఈ బండ వరకు అయితే నీళ్ళు ఉండే. మొత్తం గ్యాపులు గ్యాపులు అయితే అయిపోయినాయి. ఎండ అట్లా కొడుతున్నది కదా, వచ్చేసింది. మావాడు వేసే వల తీసుకొని వచ్చిండు. నా చేతిలో అయితే విసురోలు ఉన్నది. ఇక చూడు పడతాం మామ. మన ఛానల్ అయితే లైక్ చేయరి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయరి, వీడియోని లైక్ చేయరి, షేర్ చేయరి. ఛానల్ అయితే రీచ్ అవుతలేదు ఫ్రెండ్స్, రీచ్ అయితే చేయరి, మంచిగా కొంచెం సపోర్ట్ చేయరి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయరి, బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోర్రి. చూడు మామ, ఇగో మనోడైతే వల అయితే తీస్తున్నాడు. ఇగో ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చినాం, నిన్నైతే వచ్చింది. ఈరోజు ప్రయోగం అయితే చేస్తున్నాం. మరి ఇదైతే మూడేళ్ళ వల, త్రీ ఫింగర్స్. చూద్దాం మరి వలకైతే చేపలు పడతాయా మరి ఏందో చూద్దాం. వేస్తుండ్రు. మడుగైతే ఈ నుంచి అట్లయితే నీళ్ళు ఉన్నాయి. మన వరకు నీళ్ళు బాగుండే, ఈ బండ వరకు ఉండే మొత్తం నీళ్ళు. వలేసినాక అయితే చూద్దాం ఎట్లున్నాయి చేపలు ఏం లేదు. మావాడు అయితే చేస్తున్నాడు. టైం అయితే మంచిగానే టైం అయింది, కానీ నీళ్ళు అయితే బాగా చల్లగా ఉన్నాయంట నీళ్ళు. చలికాలం కదా, చల్లగా ఉంటాయి. మావాడైతే ఆ మూల నుంచి అయితే ఇట్లా అన్నట్టు అయితే వేస్తున్నాయి యూ టైప్లో. చూద్దాం మరి ఇక చేపలు ఏమంటే మరి పడతా అంటే మరి పోతా అంటే చూద్దాం. వలేసి అయితే కంప్లీట్. వాడు రౌండ్ రౌండ్ వేసి ఏదో చేద్దాం అనుకుంటున్నాడు, కానీ మరి ఆ ప్లాన్ ఎట్లా అవుతుందో చూద్దాం. మరి రౌండ్ వేసి అయితే అందులో ఉన్న చేపలు అయితే బయట వెళ్ళేటప్పుడు అయితే పడతాయట, చూద్దాం. వల అయితే మేము అనుకున్నంత అయితే పెద్దగా అయితే లేదు, చిన్నగానే ఉంది. అటైతే వేసినాం మాట, ఒక్క చేప కూడా పడలేదు. మరి ఇటైతే జాలైతే మలిపి ఇటు అయితే వేస్తున్నాం, మరి ఇటు పడతాయేమో చూడండి ఫ్రెండ్స్. ఓ ఇక్కడైతే గుంజుతున్నాయి చూడు, ఇగో ఈ మూడు బుక్కలు ఒక దగ్గరికి అయితే అయినాయి. చూద్దాం మరి ఏదైతే ఏ చేప తట్టుకుందో మరి చూడుర్రి. గుంజుడు అయితే బాగానే గుంజుతున్నాయి, మరి ఏదో చూద్దాం. ఆగు, కత్తులు అయితే తట్టుకున్నా చూడుర్రి. ఈ వలకైతే ఫస్ట్ చేప గుంజుతా ఉన్నది. చూడుర్రి ఎట్లుందో. వీడియోని లైక్ చేయరి. మావాడైతే ఒడ్డుగా తెస్తున్నాడు. ఇగో పావు కిలో అయితే ఉంటుంది. బొచ్చ, మేము కత్లా అంటాం. ఆడైతే లాగుతున్నది, మెల్లగా అయితే గుంజుతున్నది మరి.
ఉన్నదో మరి పోయిందో తెలియదు. అది మెల్లగా గుంజుతున్నది అన్నట్టు, మిట్కరిస్తుంది. చూద్దాం మరి ఆడ ఉందో పోయిందో. వెళ్ళిపోయింది, గుంజింది గుంజింది వెళ్ళిపోయింది.